దుగ్గిరాలలో వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. సుమారు 25 మండపాలు గ్రామంలో ఏర్పాటు చేయగా అర్చకులు వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించి గణనాథునికి వివిధ రకాల పుష్పాలు, పత్రులు, అరటి పిలకలతో స్వామివారికి శోభాయమానంగా అలంకరించారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. కుటుంబ సమేతంగా భక్తులు అభ్యంగన స్నానాలు ఆచరించి నూతన వస్త్రాలు ధరించి గుమ్మాలకు మామిడి తోరణాలు పెట్టి గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించుకున్నారు. రథం సెంటర్, చెన్నకేశవనగర్, రైలుపేట, వంతెన, యాదవపాలెం తదితర ప్రాంతాల్లో వినాయకుని మండపాలు ఏర్పాటు చేశారు. దీంతో గ్రామాల్లో పండుగ వాతావరణం వెల్లి విరిసింది. దుగ్గిరాల మండలం ఈమనిలో ఉన్న శ్రీ సిద్ధ గణపతి స్వామి ఆలయంలో వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. గ్రామంలోని భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన వారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడారు.
డాక్టర్ వేదవ్యాస్ గారు భారతీయ సంస్కృతి సంవర్ధన సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో గుళ్ళు కట్టించడం జరిగింది. ఆధ్యాత్మికంగా ప్రజలందరూ కూడా వర్ధిల్లాలి, శిష్యులు తయారు చేయాలనే ఉద్దేశంతో వేదవ్యాస గురుదేవులు ఏమని సిద్ధి గణపతి స్వామివారి ఆలయం 1990 అక్టోబర్ 6వ తేదీన ఈ ఆలయం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా విశేషమైన మహిమలతో ఈ గణపతి వారు అనేకమైన మహిమలు చూపిస్తూ అట్లాగే యోగమిత్రులకు ప్రజలకు అందుబాటులో ఉంటుంది ఈ దేవాలయం. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు అందుబాటులో ఉంటూ ప్రతి నెల వచ్చే సంకష్ట చతుర్థికి విశేషమైన స్వామివారి హోమము, లక్ష్మీ గణపతి హోమము మరియు జపాలు చేస్తూ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక్కడ సంకష్ట చతుర్థి అంటే ప్రజలకు ఈ కృష్ణా గోదావరి జిల్లాల రెండు జిల్లాల ప్రజలు చాలా నమ్మకంతో ప్రతి నెల సంకష్ట చతుర్థికి ఇక్కడికి వచ్చి హోమం చేయించుకొని వారి యొక్క కష్టాలు తీరుతాయని నమ్మకంతో అశేషంగా ఆదరణ పొందుతున్న ఈ దేవాలయం ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా వినాయక చవితి దగ్గర దగ్గర 300 మంది యోగమిత్రులతో ఇక్కడ వినాయక చవితి కార్యక్రమాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి స్వామివారి విశేషమైన మహిమలు కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారు ఏదైనా తలుచుకుంటే ఇస్తారనే నమ్మకంతో ఇక్కడ రావడం జరుగుతుంది. కావున మా యోగమిత్రులందరూ కూడా మా గురువు గారికి పాదాభివందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో బుధవారం వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఉదయం వినాయక మట్టి ప్రతిమలు, వ్రత సంకల్ప పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ జనసేన అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి నాగచైతన్య తదితరులు పాల్గొన్నారు. మొత్తము 100 వినాయక మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడారు.
అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజున మనకి ప్రథమ విఘ్నుడైనటువంటి గణపతి నాథుడి వినాయక చవితి సందర్భంగా ఈ రోజున మన గౌరవ శాసనసభ్యులు IT శాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారు మన నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో విఘ్నాలు తొలగి అందరూ సుఖశాంతులతో ఉండాలని, విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలని ఆయన సదుద్దేశంతో మన నియోజకవర్గం అంతటా వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. అదే ఆ కార్యక్రమంలో భాగంగానే ఏమన గ్రామంలో వినాయక విగ్రహాలు కొన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ వినాయక విగ్రహాలు పంపించి ఆయన విఘ్నాలు, ప్రజలందరూ విఘ్నాలు తొలగించుకోవాలని ఆయన కోరినటువంటి ఒక సదుద్దేశంతో మనకి పంపించడం జరిగింది. ఆ సదుద్దేశంతో మనం అందరం మంచిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని విఘ్నాలు తొలగించుకోవాలని ప్రజలందరూ కోరుకుంటూ వినాయక చవితి మన విఘ్నేశ్వరుడు మన గ్రామానికి, మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి అందరికీ శుభాశీస్సులు అందిస్తారని ఆశిస్తూ నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
దుగ్గిరాల యాదవ్ బజార్లో వినాయకుని మండపం ఏర్పాటు చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 23 సంవత్సరాలుగా బొజ్జ బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి మండపం వద్ద గ్రామస్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి వివిధ రకాలైన పుష్పాలతో అలంకరించి లడ్డూను ప్రసాదంగా నైవేద్యం పెట్టారు. అర్చకులు శ్రీకాంత్ వేదమంత్రాల నడుమ స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బొజ్జ శ్వేత, మైలా కిరణ్మయ్, లోకేష్, కాకా మహేష్, మోరబైన అజయ్ తదితరులు పాల్గొన్నారు.